జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనము. తన పొరుగు వాని మీద ఎవడును దురాలోచన యోచింపకూడదు, అబద్ధ ప్రమాణము చేయ ఇష్టపడకూడదు. ఇవన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్కు. వినండి, పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటి అంటే, పొరుగువాని మీద ఎవడును ఏం చేయకూడదండి, అబద్ధ సాక్ష్యము పలకకూడదు, లేక అబద్ధ ప్రమాణము చేయుటకు ఇష్టపడకూడదు అనే విషయాన్ని దేవుడు తన పరిశుద్ధ గ్రంథములో నుండి మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈరోజు గమనించండి, ఏ మనుషుని చూచినా అబద్ధ ప్రమాణాలు కనబడుతూ ఉన్నాయి, లేక అబద్ధము చెప్పేవారు కనబడుతూ ఉన్నారు. నిజము పలికేవారు చాలా అరుదుగా ఎక్కడో కనబడుతూ ఉంటారు. కానీ ఎక్కువ శాతము కనబడేది అలాగా అబద్ధము చెప్పేవారు, అబద్ధ ప్రమాణం చేసేవారు. పరిశుద్ధ గ్రంథము చెబుతున్న మాట, మనమైతే అబద్ధము చెప్పడానికి ఇష్టపడకూడదు, అబద్ధ ప్రమాణాలు చేయడానికి ఇష్టపడకూడదు, చెడును చేయడానికి, అక్రమాన్ని చేయడానికి మనం ఎవరము కూడా ఇష్టపడకూడదు అని పరిశుద్ధ గ్రంథములో నుండి దేవుడు మనకి తెలియజేస్తున్నాడు. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆలోచించాలి. ఎన్ని అవకాశాలు వచ్చినప్పటికీ, ఎంత అవకాశం ఉన్నప్పటికీ మనము ఇటువంటి చెడుకి ఇష్టపడడానికి వీలు లేదు అని పరిశుద్ధ గ్రంథం మనకు చెబుతూ ఉన్నది. గనుక అందరి వల్లే మనము కాకుండా గమనించండి, ఒక ప్రత్యేకమైన జీవితము క్రైస్తవ జీవితము అని ఈ సందర్భముగా మనమందరము కూడా గమనించాలి. క్రైస్తవ జీవితమే ఒక ప్రత్యేకమైన జీవితము అని మనము గుర్తించాలి.
ఎందుకు ప్రత్యేకమైన జీవితము అంటే దేవుడు మనకు అలా నేర్పిస్తూ ఉన్నాడు. మన నోట ఎప్పుడు అబద్ధం అనేది పలకకూడదు, దానికి ఎప్పుడు కూడా మనము ఇష్టపడకూడదు. గమనించాలి, ఏ చెడైనా, ఏ చెడు క్రియ అయినా, ఎటువంటి చీకటి బ్రతుకైనా ఏది కూడా ఎందులో కూడా మనము పాలు పొందడానికి ఇష్టపడకూడదు అనే విషయాన్ని ఈ సందర్భముగా మనం తెలుసుకోవాలి. ముఖ్యముగా దేవుడి పిల్లలైన వారు మనం. యేసుక్రీస్తు వారు పాపము లేనివాడు, ఆయన పరిశుద్ధుడు, సర్వ సృష్టికి కారణభూతుడు. గనుక ఆయన చెబుతున్న మాట ఏమిటి అంటే, మనం ఎవరము కూడా పొరపాటు చేయడానికి లేక తప్పిదము చేయడానికి ఆ ఇష్టపడకూడదు. ఒక వ్యక్తిని దూషించడానికి, ఒక వ్యక్తి మీద అబండాలు వేయడానికి, ఒక వ్యక్తి మీద నింద వేయడానికి, లేక ఒక వ్యక్తి మీద నింద మోపడానికి ఎన్నడూ మనము తెగించకూడదు, సాహసం చేయకూడదు, అందుకు మనం ఇష్టపడకూడదు. చాలామంది చూడండి, డబ్బులు ఇస్తే అబద్ధాలు చెప్పేవారు లేకపోలేదు. ఏమండి, డబ్బులు ఇస్తే అబద్ధ సాక్ష్యాలు కోర్టులో జడ్జి ముందు ఆ యొక్క ముద్దాయిగా చెప్పేవారు లేకపోలేదు. గనుక గమనించండి, ఒక్కసారి యేసుక్రీస్తు వారిని నువ్వు కలిగి ఉంటే ప్రాణమన విడిచిపెట్టవచ్చు, కానీ అబద్ధం ఆడడానికి ఎన్నడూ ఇష్టపడకూడదు. నీ కొదువుగా ఉండవచ్చు. అపవాది ఎప్పుడు కూడా ఎప్పుడు అవకాశంగా వాడుకుంటాడంటే, నీకు ఎప్పుడు ఏది కొదువో ఆ సందర్భములో నీకు ఒక అవకాశాన్ని ఇస్తాడు. అవకాశం వచ్చినట్లుగా నీ దగ్గరికి తీసుకొస్తాడు. ఆ సందర్భంలో నీకు కొదువు ఉంది, అవసరత ఉంది గనుక నువ్వేం చేస్తావంటే చేయడానికో మాట్లాడడానికో పూనుకోవడానికి ముందు కొనసాగుతూ ఉంటాం. కానీ ఒకటి గుర్తించండి, ఒక్కసారి యేసుక్రీస్తు వారిని నమ్మి కలిగి అనుసరిస్తూ ఉన్నట్లయితే ఎప్పుడు కూడా ఆ నేను గెంజేసుకు తినినా పర్వాలేదు, కానీ అబద్ధపు సొమ్ముతో నేను ఎప్పుడు కూడా బ్రతకడానికి ఇష్టపడకూడదు. ఒక అబద్ధము చెప్పి మోసగించి నేను జీవించవలసిన అవసరత నాకు లేదు. అది నా ప్రాణం పోనా సరే నేను అబద్ధం ఆడడానికి, ఒక చెడు పని చేయడానికి ఎన్నడూ నేను ఇష్టపడను అని ఒక తీర్మానంలోనికి మనము రావలసిన వారమై ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, గుర్తిస్తూ ఉన్నారా? చాలామంది ఆయా రీతులుగా వెళ్ళి ఏమండి తోటల్లో కాయలని లేక ఆయా రీతులుగా ఇళ్ళ దగ్గర ఆ యొక్క వారి వారి యొక్క పెరటిలోనికి వెళ్ళి తెలియకుండా తీసుకొచ్చేస్తారు. తర్వాత వారు వచ్చిన తర్వాత ఆ ఇరుగు పొరుగు వారిని ఎవరైనా అడిగితే మాకు తెలియదు, మేము చూడలేదు, మేము రాలేదు అనే మాటలు చెబుతూ ఉంటారు.
గమనించండి, కొంతమంది మనుషులు లేరని తెలిసిన ధైర్యం చేసి వారి ఇళ్లలోనికి వెళ్ళి వారికి అవసరమైనది ఏదో నెలుక్కుని పట్టుకుపోతారండి. తీరా మీరు ఏమైనా తీసారా అని అడిగితే నాకు తెలియదు. ఈమె ఎవరు? యేసు ప్రభువాని కలిగి ఉంది, పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకుని చర్చికి వెళ్తాది. కానీ బుద్ధి మారలా, గుణం మారలా, అబద్ధాలు చెప్పడం, దొంగిలించడం, ఎదుటి వారి మీద అబండాలు వేయడం, అబద్ధాలు మోపడం, బ్రతుకు మారలేదు. పైకి క్రైస్తవురాలుగా, క్రైస్తవుడిగా పిలువబడుతూ ఉన్నారు. మనుషులను మోసగించవచ్చునేమో కానీ నా ప్రియ దేవుని జనాంగమా ఆలకించాలి. దేవుని చేతిలో పడుట భయంకరమని హెబ్రీయులకు రాసిన పత్రికలో చెప్పబడి ఉంది. గనుక ఏక సమయములో దేవుడు మనకేం చెబుతూ ఉన్నాడంటే, ఏది కూడా ఒక చిన్న తప్పు చేయడానికి మనము ఇష్టపడకూడదు. చూడండి, స్కూల్లో పిల్లలు చూడండి, స్కూల్లో పిల్లలు ఏం చెబుతూ ఉంటారంటే, నువ్వు ఇంటి దగ్గర ఒక యాభై రూపాయలు ఇరవై రూపాయలు తీసుకురారా అంటారు. అయితే వీడేం చేస్తాడు, యాభై ఇరవయో తల్లిదండ్రులు ఎవరని వారికి తెలియకుండా దాన్ని తీసుకువెళ్ళడానికి ప్రయత్నిస్తాడు. అయితే వాక్యం చెబుతూ ఉన్నది, దేవుడి బిడ్డలైన వారు ఎంతమంది నిన్ను ప్రేరేపించినా, ఎంతమంది నిన్ను పురుగొలిపినా నీవు ఆ తప్పు చేయడానికి ఇష్టపడకూడదు అనే విషయాన్ని ఇక్కడ మనం గమనించాలి. దీనికి ఉదాహరణకి పరిశుద్ధ గ్రంథములోంచి మనం చూస్తే ఆ పోతీఫారు యొక్క భార్య కనబడుతూ ఉన్నది, యోసేపు అనే ఒక యవనస్తుడు కనబడుచు ఉన్నాడు. ఆమె ఎంత బలవంతం చేసినా ఆ మనుషుడు తప్పు చేయడానికి ఇష్టపడలేదు అని ఈ సందర్భముగా నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అంటే ఒక క్రైస్తవుడిగా ఎన్ని అవకాశాలు వచ్చినా మనము తప్పు చేయడానికి ఇష్టపడకూడదు అనేదే దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క సంకల్పం, దేవుని యొక్క ఏర్పాటు. తన పిల్లలైన వారు అలా ఉండాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. జవాబు మన నుంచి దేవుడు ఆశిస్తూ ఉన్నాడు. నువ్వేమి కోరుకుంటున్నావు? ఆలోచన చేయాలి. తప్పు చేయడానికి దేవుని బిడ్డలైన వారు భయపడాలి. తప్పు చేయడానికి, మాట్లాడడానికి, ఒకటి దొంగిలించడానికి, ఒకటి దోసుకోవడానికి, ఎదుటి వారి మీద ఏదైనా లేని మాట కల్పించడానికి పూనుకునే ముందు భయపడడం నేర్చుకోవాలి, జడవాలి, దానికి సాహసించకూడదు. ఎందుకంటే మనము సేవిస్తున్న దేవుడు జీవము కలిగిన దేవుడు గనుక ఆయన పరిశుద్ధుడు, అబద్ధమాడేవాడు కాదు.
తన పోలికలో తన రూపములో నిర్మించబడి సృజించబడిన మనము కూడా అదే తెగింపు, అదే సాహసమును, అదే సమర్పణ, అదే ప్రతిష్టత మనము కూడా కలిగి ఈ లోకములో జీవించి చూపించవలసిన వారమై ఉన్నాం. అర్థమవుతుందండి? గనుక దయతో తప్పు చేయడానికి ఎప్పుడు ఎన్నడూ ఇష్టపడవద్దు. అర్థమవుతుందా? గమనించాలి. గనుక ఏదైనా ఒకవేళ తప్పు చేస్తుంటే, పొరపాటు జరుగుంటే, అది నీ మనస్సాక్షి తెలుస్తుంటే వెంటనే స్పందించి సిగ్గుపడకుండా భయపడకుండా యథార్థముగా ఆ మనుషుడి దగ్గరికి వెళ్ళి యథార్థముగా ఒప్పుకుని నష్టపరిహారాలను చెల్లించు. దేవుడు నిన్ను దీవిస్తాడు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. నీ పిల్లలను తరతరాలు కొంతకాలం నువ్వు చూడగలిగినట్లుగా దేవుడు భూమి మీద నిన్ను ఉంచుతాడు. ఈ విషయాన్ని గమనించాలి. గనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, వాక్యం వింటున్నటువంటి క్రైస్తవ సమాజమా ఆలకించాలి. తప్పు చేయడానికి ఎప్పుడు మనము పూనుకోవద్దు. ఎవరు ప్రేరేపించినా నేనున్నానులే, నేను చూసుకుంటాలే ఏదొచ్చినా అని కొంతమంది వెనకుండి పురుగొలుపుతారు. వెనకుండి తెర వెనక అంటారు లోకములో. కనబడేది తెరే, వెనక చాలా చీకటి క్రియలు జరుగుతూ ఉంటాయి. అలాగా పైకి కనబడేది ఒకరు, వారిని ప్రేరేపించేది మరొకరు, చేసేది ఒకరు, చేపించేది మరొకరు. గమనిస్తూ ఉన్నారా? గనుక ఈ విధమైనటువంటి రీతిగా ముఖ్యముగా దేవుడి బిడ్డలుగా మనము ఆ విధముగా ఉండకూడదు అని ఇక్కడ దేవుని వాక్యము మనకు చాలా స్పష్టంగా దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. అబద్ధ ప్రమాణము చెయ్య ఇష్టపడకూడదు, ఇవన్నీ నాకు అసహ్యములు, ఇదే యెహోవా వాక్యము. దేవుడికి అసహ్యమైనదంట. మరి నువ్వు తప్పు చేస్తూ అబద్ధమాడుచు ఏ మనుషుని బట్టి ఆ మనుషుడికి ఎలా చెప్పాలో నీకున్న జ్ఞానాన్ని ఉపయోగించి ఆ సందర్భంలో నువ్వు దాటిపోతున్నావేమో. అయితే అదే దేవుడు నువ్వు ఆరాధిస్తున్నావు, కానీ ఆ దేవుడు నీకు ఎలా ఉన్నాడు? అసహ్యముగా ఆ దేవుడికి నీవు కనబడుచు ఉన్నావు. నువ్వు సేవిస్తున్న దేవుడికి నీవు ఎలా కనబడుతున్నావు అంటే, నీ ముఖం అందముగా ఉండవచ్చు, నీ బట్టలు బాగుండవచ్చు, నువ్వు సుందరముగానే ఉండవచ్చు, కానీ దేవుని కన్నులతో చూస్తే, దేవుని మనసుతో చూస్తే నీ మీద ఆయనకు, నా మీద ఆయనకు అసహ్యము కలుగుచు ఉన్నది. నా దగ్గర సువాసనే రావచ్చు, భౌతికముగా అందరికంటే సుందరుడిగా ఉండవచ్చు, అందరికన్నా రమ్యముగా చూడచక్కగా రూపవతిగా నేను ఉండవచ్చు, కానీ నాలో అబద్ధం అనేది ఉంటే, ఓ పాపం చేయడానికి ఇష్టపడితే, ఒక అబద్ధం ఆడడానికి ఇష్టపడితే, ఏదైనా చేయడానికి తెగిస్తే నా దేవునికి నేను ఎలా ఉన్నానండి? అసహ్యముగా. చూడండి, రోడ్డు పక్కన నుండి పెంట మన మీద, ముఖం మీద, చేతుల మీద, ఒంటి మీద పడ్డదనుకోండి, ఆ మనుషుని ఎవడు ఇష్టపడడు. ఎంత అందముగా ఉన్నా చేదరించుకుంటారు, అసహించుకుంటారు, దగ్గరికి రానివ్వరు, దూరముగానే పెడతారు. అంతే. యేసు ప్రభు వారు కూడా ఒకవేళ నీ జీవితంలో అటువంటి అబద్ధ లక్షణాలు ఉంటే దేవుడి మందిరానికి వచ్చిన దేవుడు నిన్ను దూరముగానే ఉంచుతాడు, దేవుడు నిన్ను దూరముగానే పెడతాడు. అది నీకు అర్థమవుతుంది. అది నీకు జరుగుతున్న సంఘటనలను బట్టి, నీ జీవితంలో జరుగుతున్న ఇబ్బందులను బట్టి, నీకు ఎదురవుతున్న పరిస్థితులను బట్టి వాటిలను నువ్వు కనుగొనవచ్చును. గనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, క్రైస్తవ సమాజమా ఈ మాటను ఆలకించాలి. ఒకసారి యేసుక్రీస్తు వారు సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత సాహసం చేయమాక. ఎవరు చూస్తారులే, ఎవరున్నారులే, నాదే రాజ్యం అనుకోవచ్చు. నిజమే, విను చెబుతాను. యోసేపుకు సమస్త అధికారం ఇవ్వబడినది. యోసేపు కంటే పైవాడు ఎవడునూ లేడు. అయినప్పటికీ భయపడ్డాడు, ఇష్టపడలేదు, సాహసం చేయలేదు, దేవుడికి భయపడేవాడు. గనుక గమనించి దేవుని బిడ్డలుగా మనము కూడా ఏమండి ఆలోచన చేయాలి. నీ ఇంటిలో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, సంఘములో కావచ్చు, ఏ విషయంలోనైనా సరే మనం ఏం చేయకూడదండి? సాహసము చేయకూడదు. ఏదైనా పడిపోయిందనుకోండి, ఏం చేయాలి? అయ్యా ఇది ఎవరిది వస్తువు, నాకు దొరికింది అని యథార్థముగా నువ్వు నీ చుట్టూ ఉన్న వారికి చెప్పాలి. దాన్ని రహస్యముగా దాచకూడదు. గుర్తుపెట్టుకోండి, క్రైస్తవ లక్షణాలు అవి కాదు, క్రైస్తవ స్వభావం అది కాదు. దేవుడు మనకు అలా నేర్పించలేదు, దేవుడు మనకు అలా బోధించడం లేదు, దేవుడి దగ్గర ఆ లక్షణాలు లేవు. మరి నీ దగ్గర నా దగ్గర కూడా ఉండకూడదు అనే విషయాన్ని ఈ సందర్భముగా వాక్యం వింటున్నటువంటి ప్రియ దేవుని సంగమా ఆలోచన చేయాలి. చాలామంది జీవితాల్లో పక్కనే వస్తారు, ఎవరి జేబులోంచి పడిపోనా, చేతిలోంచి జారిపోనా వెనకాలే తీయేసుకుంటారు. తీరా వారు అంటారు, నాకు కనిపించలేదు, నాకు దొరకలేదు, నేను చూడలేదు. ఎంత మోసం అండి.
గమనిస్తూ ఉన్నారా? అటు వారందరూ కూడా యెహోవాకు హేయమైన వారు, అపవిత్రులు అని వాక్యం చెబుతూ ఉన్నది. ఒక క్రైస్తవ లక్షణం ఏమిటంటే యథార్థముగా మాట్లాడాలి, యథార్థముగా బయలుపరచాలి, ఉన్నది ఉన్నట్లు మాట్లాడడం నేర్చుకోవాలి. క్రైస్తవ లక్షణాలు వాక్యములోంచి దేవుడు అంటున్నాడు, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్లుగా ఒక క్రైస్తవుడు మాట ఉండాలి. లోకానికి కాగితాలు రాస్తారు, ఎందుకని చెప్పాలి? మాట మీద నమ్మకము లేక, ఆ మనుషుడి మీద నమ్మికము లేక, రుజువులు, సాక్ష్యాలు కాగితాల పూర్వకముగా ఎన్నెన్నో సాక్ష్య ఆధారాలతో డబ్బులు ఇవ్వడము కానీ, లేక కొనడము కానీ, లేక అమ్మడము కానీ ఇవి జరుగుతూ ఉంటాయి. అయితే పరిశుద్ధ గ్రంథము చెబుతూ ఉంది, దైవ లక్షణాల దగ్గరకు వచ్చినప్పటికీ, దైవికమైన దేవుడి బిడ్డలైన వారి దగ్గరకు వచ్చినప్పటికీ, ఒక విశ్వాసి మరొక విశ్వాసికి ఏదైనా ఇచ్చినప్పుడు, ఒక విశ్వాసి మరొక విశ్వాసికి ఏదైనా అమ్మున్నప్పుడు దానికి కాగితాలు అవసరం లేదు, కళాలు అవసరం లేదు, దానికి రుజువులు అవసరం లేదు, దానికి ఆధారాలు చూపించ అవసరం లేదు. నీ మాట అవును అంటే అవును, ఎస్ తీసుకున్నా, లేదు అమ్మా, లేదు కాదు అంటే కాదు, అంతే. రెండే మాటల మీద క్రైస్తవ సమాజము నిలబడాలి. కానీ ఈ సందర్భంలో ఆలోచన చేయండి, నిలబడుతూ ఉందా? కాదంటారా? అవుననే చెప్పవచ్చును. గమనించండి, స్వార్థము వీరి దగ్గర ఎక్కువ కనబడుతూ ఉన్నది. ఏమండి, సాక్ష్యాధారాలు అవసరం లేదు. కానీ ఈరోజు క్రైస్తవుడికి రుజువులు కావాలి, క్రైస్తవుడికి ఆధారాలు కావాలి, క్రైస్తవుడికి సాక్ష్యాలు అవసరం వస్తూ ఉన్నది. అలా నేటి క్రైస్తవ సమాజము తగలబడ్డాది అని చెప్పక తప్పదు అనే విషయాన్ని గమనించాలి. అయితే వాక్యము చెబుతూ ఉంది అలా ఉండకూడదు అని. గనుక ఎవరైనా అటువంటి తెగించి పూనుకుని ఇష్టపడడానికి ఒక అడుగు ముందుకేసినప్పుడు దేవుడు తన వాక్యములోంచి ఏం చెబుతూ ఉన్నాడో దీనిని మనము ఆలోచించి ఆలకించి అడుగు ముందుకు వేయవలసిన వారమై ఉన్నాము అనే విషయాన్ని గమనించాలి. దేవుడే మనకి విరోధి అయిపోతే, దేవుడే మనకి విరోధి అయిపోతే మన జీవితం ఒకసారి ఆలోచించండి, మన జీవిత పరిస్థితి ఒకసారి ఆలోచించండి. నమ్మిన దేవుడే మనకి విరోధి అవుతే, మన కొరకు ప్రాణం పెట్టిన దేవుడే మనకి శత్రువు అవుతే మన జీవిత పరిస్థితి ఒకసారి ఆలోచించండి.
ఏమండి, క్షేమంగా ఉంటాం మనము? సెక్యూరిటీ గార్డ్ ముఖ్యమంత్రికి లేక ఆయా పదవులో ఉన్న వారికి సెక్యూరిటీ గార్డ్ ఉంటారు. వారే అతనికి శత్రువులు అయిపోతే ఎంతకాలం ఆయన భూమి మీద జీవించగలుగుతాడు? ఎంతకాలం అతను పరిపాలించగలుగుతాడు? అతనితో ఉన్నవారే శత్రువులు అయిపోతే ఏదో ఒక రోజున అతన్ని ఆ దేవుని బిడ్డలారా మట్టిమాయం చేసేస్తారు. అలా ఎందరో ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవునికి మనం శత్రువులుగా ఉండవద్దు, దేవునికి విరోధముగా మనం బ్రతకవద్దు. దేవుడు మనల్ని చూచినప్పుడు మనం దేవునికి అసహ్యకరమైన జీవితం మనలో కానరాకూడదు. అలా ఒక క్రైస్తవుడు జీవిస్తే దేవుడు మనల్ని చూచి సంతోషించాలి. కన్న బిడ్డలను చూచి సంతోషించే స్త్రీగా, తండ్రిగా, తల్లిగా ఉంటున్నావా? నీ బిడ్డలను చూచినప్పుడు నీకు వారు అసహ్యముగా, చేదుగా కనబడితే ఎంత బాధాకరం. ఏమండి, అసహించుకునే లక్షణాలు వారు కలిగి ఉంటే, ఆ పనులు వారు చేస్తుంటే, నా కడుపు నువ్వు ఎలా పుట్టావు అని ఆ మాట కన్న తల్లి, కన్న తండ్రి చెప్పడం మనం చూస్తున్నాం. మా ఇంట వంట మా వారసత్వంలోనే లేదు, నీకు ఎలా వచ్చింది ఈ గుణము, ఎలా ఎందుకు తెగించావు అని కొన్నిసార్లు తప్పు చేయడానికి ఇష్టపడిన వారి విషయాల్లో వారు వారు తల్లిదండ్రులు ఈ మాటను ఉపయోగిస్తూ ఉంటారు. క్రైస్తవ సమాజమా, వారు చనిపోకపోయినా వారి గుండె బద్దలైపోయింది అని చెప్పవచ్చును కదండి. మరి దేవుడు కూడా మనలను కన్నాడు, దేవుడు కూడా మనలను కన్నాడు గనుక తనకి మనం బిడ్డలుగా ఉన్నాం. మరి మనము ఆయనకి ఎలా ఉండాలి అంటే పేరు తెచ్చేవారుగా, కీర్తి తెచ్చేవారుగా, ఆయనను ఘనపరచగలిగిన వారుగా, తండ్రికి మహిమ తేగలిగిన వారుగా తన బిడ్డలైన వారు ఉండాలి. ఉండాలి అంటే తప్పు చేయడానికి ఇష్టపడకుండా ఉంటే అప్పుడు ఆ కుమార్తె అయినా ఆ కుమారుడైనా ఆ తల్లిదండ్రులకు చాలా ఇష్టముగా ముద్దుగా ఉంటారు. అప్పుడు ఆ తల్లిదండ్రులైన వారు ఏదైనా వారికి ఇవ్వగలుగుతారు, ఏదైనా వారికి చేయగలుగుతారు. గమనిస్తూ ఉన్నారా? ఏదైనా వారికి పెట్టగలుగుతారు. ఇది విషయం అన్నమాట. కనుక మొదటి మాటలో మనం చూస్తూ ఉన్నాం, ఆ అబద్ధ ప్రమాణము లేక అబద్ధము లేక ఒక మోసము లేక ఒక ఏదైనా కావచ్చు, మనము చేయడానికి పూనుకోకూడదు.